అన్నిదానాల్లో కంటే ఉత్తమమైనది అన్నదానం అంటారు. అది పెద్దలకు. మరి చంటి పిల్లలకు? తల్లిపాలు తాగే వీలు లేక ఆకలితో అల్లాడే చిన్నారుల పరిస్థితి ఏంటి? తల్లిపాలు పిల్లలకు జీవశక్తి. కానీ అవి అందరికీ అందవు. అమ్మా అన్న పిలుపు పాశానాన్ని కదిలిస్తుంది. బిడ్డ ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని తల్లి ఆకాంక్షిస్తుంది. ఆ పసికందుల నూరేళ్ల జీవితానికి తల్లిపాలే శ్రీరామరక్ష అంటున్నారు వైద్యులు. పుట్టిన బిడ్డకు తల్లిపాల ఆవశ్యకత ఏమిటి? మిల్క్ బ్యాంకుల వల్ల కలిగే ప్రయోజనాలేంటి అనే అంశంపై ETV ప్రత్యేక కథనం.
పుట్టిన పసిబిడ్డకు తల్లిపాలు నోటికందితేనే ప్రాణం పుంజుకుంటుంది. కానీ కొందరు తల్లులు వివిధ కారణాల రీత్యా బిడ్డకు చనుబాలు ఇవ్వలేరు. అలాంటి పరిస్థితి నుంచి తల్లుల్ని సొంత బిడ్డలకు పాలిచ్చేందుకు ప్రోత్సహించే లక్ష్యంతో ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ను ప్రారంభించారు. 2017లో మొదలైన ఆ సంస్థ ప్రభుత్వ భాగస్వామ్యంతో తొలిసారిగా హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రిలో మదర్ మిల్క్ బ్యాంక్ ఏర్పాటు చేసింది. అనంతరం గాంధీ సహా పలు ఆసుపత్రుల్లో మిల్క్ బ్యాంకుల్ని ఏర్పాటు చేసింది. ప్రసవం తరువాత అనారోగ్య కారణాల రీత్యా కొందరు తల్లులు బిడ్డకు పాలిచ్చే వీలుండదు. అలాంటి వారి కోసం ఆ తల్లిపాల బ్యాంకులు కీలకంగా మారాయి. 9 నెలలు గర్భంలో శిశువును మోసి పురిటి నొప్పుల్ని భరించి ఓ బిడ్డకు జన్మనిస్తుంది తల్లి. బిడ్డ బోసినవ్వులు చూసి తన కష్టమంతా క్షణంలో మర్చిపోతుంది. తన రక్తాన్నే పాలుగా మార్చి చనుబాలు అందిస్తుంది. ఆ బిడ్డ నూరేళ్లు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. పుట్టిన బిడ్డకు గంటలోపే తల్లిపాలు పట్టించడం ద్వారా అనేక రకాల విటమిన్లు, ప్రోటీన్లతో పాటు ఇన్ఫెక్షన్లు దరిచేరవని వైద్యులు చెబుతున్నారు. అందుకే ప్రతి తల్లి తప్పకుండా తన పిల్లలకు కనీసం 6 నెలల పాటు తల్లిపాలివ్వాలని సూచిస్తున్నారు.
తల్లిపాలు అనేది ఫస్ట్ బేబీకి ఇచ్చే ఫస్ట్ వ్యాక్సిన్ అండి. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఐజీఏ, ఐజీఎం అనేవి ఉంటాయి. బేబీకి ఫర్దర్గా ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా, ఏమి ఎలర్జీస్ అలా ఏమి రాకుండా యూజ్ అవుతుంది. తల్లిపాలు ఇవ్వడం వల్ల గ్రోత్ బాగా ఉంటుంది, ఐక్యూ బాగా పెరుగుతుంది. ఎందుకంటే తల్లిపాలలో డిహెచ్ఏ అనేది ఉంటుంది. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బేబీ బ్యాక్ సపోర్ట్ ఉండాలి, బేబీ చిన్న బ్రెస్ట్ టచ్ అవ్వాలి. సో బేసికలీ ఒక్కొక్క బ్రెస్ట్ నుంచి రెండు ఫోర్ మిల్క్, హైండ్ మిల్క్ రెండు కావాలి బేబీ తాగేటప్పుడు. సో మదర్ అది చూసుకోవాలి. చాలా కామ్గా పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లో ఉండాలి. స్ట్రెస్ ఇలా టెన్షన్లు ఏమీ పెట్టుకోకూడదు అని బాగా థింక్ చేస్తే ఆటోమేటిక్గా హార్మోన్స్ అనేవి యాక్ట్ అయ్యి మిల్క్ ప్రొడ్యూస్ అవుతాయి.
తల్లుల అనారోగ్యం సహా ఎన్నో కారణాలతో పసికందులు తల్లిపాలకు దూరమవుతున్నారు. అలాంటి వారికి అమ్మపాల అమృతాన్ని పంచుతోంది ధాత్రి తల్లిపాల నిధి.
ప్రసవం తర్వాత కొందరు తల్లుల్లో పాలు ఉత్పత్తి కావు. మరికొందరిలో అధికంగా ఉత్పత్తవుతూ ఉంటాయి. అలాంటి వారి నుంచి పాలను సేకరించి మిల్క్ బ్యాంకుల ద్వారా మరో బిడ్డ ఆకలి తీరుస్తోంది. ముందుగా తల్లి నుంచి పాలను సేకరించి ఆ పాలలో బ్యాక్టీరియా, వైరస్ ఉన్నాయా అని తెలుసుకునేందుకు కొన్ని పరీక్షలు నిర్వహిస్తారు. అనంతరం వాటిని వేడి చేసి తిరిగి 4 డిగ్రీల వద్ద చల్లార్చి భద్రపరుస్తారు. వైద్యుల సలహా మేరకు అవసరమైన వారికి అందిస్తారు. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తున్నారు.
తల్లులు ఇక్కడికి వచ్చి మిల్క్ ఎక్స్ప్రెస్ చేస్తారు. తద్వారా వాళ్ళు వాళ్ళ పిల్లలకి మిల్క్ తీసుకెళ్తారు. ఇటువంటి ప్రక్రియలో రోజు 3-4 లీటర్స్ అయితే కనీసం మనం మిల్క్ ఇవ్వడం చేస్తున్నాం అన్నమాట. ఎవరి మిల్క్ వాళ్ళ పిల్లలకి వాళ్ళు తీసుకెళ్ళాలి ఫస్ట్. అది ఎక్స్ప్రెస్ అయిన తర్వాత వాళ్ళు ఎక్సెస్ మిల్క్ ఉంటే కనుక మనకి డొనేట్ చేస్తారు వాళ్ళు. సో వాళ్ళతోటి మనం రాగానే వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ చేత సంతకం పెట్టించుకుని ఆ మిల్క్ ఎక్స్ప్రెషన్ చేస్తాం అనమాట. బిడ్డ కండిషన్ని బట్టి, ఏజ్ని బట్టి, వెయిట్ని బట్టి, బాడీ ఎంత కెపాసిటీని తట్టుకోగలుగుతుంది, ఎంత పాలు తీసుకోవాలనేది నిర్ణయించి ఒక లెక్క కట్టి దాన్ని బట్టి మనం వాళ్ళకి మిల్క్ ఇస్తాం.
ఆరోగ్యకరమైన తల్లులకు తమ పాలు దానంగా ఇవ్వాలని ఉన్నా కుటుంబం అంగీకరించకపోవచ్చు. కుటుంబం ప్రోత్సహిస్తే ఎందరో శిశువులకు మేలు జరుగుతుందని ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ చెబుతోంది.